Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 21వ తేదీ 8వ నెల 24వ సంవత్సరంలో మనమందరం చేరి ఆ దేవదేవుని సన్నిధిలో ఆ మహోన్నతిని, మహిమాన్వితిని, ఆ పరిశుద్ధిని, ఘనమైన దేవుని స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. నిన్న దినము ప్రియులారా, అందిన ఆహారాన్ని నేను అప్లోడ్ చేయలేకపోయాను. నాకు ఫీవర్, వైరల్ ఫీవర్తో కొంచెం నిన్నంతా బాధపడుతున్నాను. ఈ దినం కూడా ఇంకా అది సంపూర్ణంగా క్యూర్ కాలేదు. ఒకసారి నా గురించి ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరులందరూ, దైవజనులు కూడా ప్రార్థన చేయాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. నేడు దినం ఒక దినము అందిన ఆహారాన్ని నేను మీతో పంచుకోలేకపోయినందుకు నా ఆత్మ ఎంతో దుఃఖించింది. అయ్యో, ఈ బలహీనత, నువ్వు పారిపో, నా ప్రభు కృపలో నేను బలపడాలి అని ప్రార్థన చేశాను. ఈ దినము బలహీనంగా ఉన్నా దేవుని కృపలో లేచి నిలవబడి ఆ ప్రభు సన్నిధిలో కొనసాగడానికి దేవుడు కృపించారు. నేను అనుకుంటాను మీలో చాలామంది నా గురించి ప్రార్థిస్తూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రియులారా, అందుని బట్టి మీ అందరికీ వందనములు. చాలామంది ఈ వృద్ధాప్యంలో, ఈ 68 సంవత్సరాల వయసులో ఆ దేవదేవుని కృపలో ప్రభువు నన్ను నడిపిస్తున్నాడంటే అది నా భక్తి, నా శక్తి, నా నీతి, నా బలము మరి ఏదో కాదు, కానీ కేవలం మీరు చేసే ప్రార్థన వలన మాత్రమే ప్రియులారా నేను జీవించగలుగుతూ ఈ మహోన్నతమైన దేవుని వాక్యాన్ని బోధించడానికి ఆ ప్రభువు నాకు ఇచ్చిన ఈ ఆశీర్వాదకరమైన సేవను బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ధన్యులు అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత 1వ తేదీ నుండి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దాదాపు 20 మంది ధన్యుల గురించి ధ్యానం చేసుకున్నాం. అంటే 19 మంది అనుకుంటా, ఒక దినం చెప్పలేదు కదా. ఈ దినము మరి ఒక ధన్యకరమైన జీవితం అనుభవించే ప్రజలు ఎవరో సంకీర్తనకారుడు ఇక్కడ ఎజ్రాహీయుడైన ఏతాను రచించిన దైవ ధ్యానంలో 89వ సంకీర్తనలో 15వ చరణంలో ఈ ఏతాను చెప్తాడు. ప్రియులారా, శృంగధ్వనుల నిరుగు ప్రజలు ధన్యులు, యెహోవా నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, ఏతాను గారు ఎజ్రాహీయుడు.
చాలా చక్కని అనుభవాన్ని ఇక్కడ మనతో పంచుకుంటూ ఉన్నారు. శృంగధ్వనులు నెరుగు ధన్యులు జనులు ధన్యులు. వారట నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. ఇంకంతకంటే ఏం కావాలి? ఎవరైతే శృంగధ్వనులు, ప్రియులారా, ఇక్కడ ఈ ధ్వనుల గురించి బైబిల్ గ్రంథంలో చాలా రకాలుగా వివరించున్నారు. ధ్వని అనగా శబ్దము. శబ్దము అంటే మాట ద్వారా వినపడేది ధ్వని. ఇక సంగీత శబ్దాలు ఉన్నాయి. 150వ సంకీర్తనలో మనం ఒకసారి చూసినట్లయితే ప్రియులరా, 150వ సంకీర్తన ఆఖరి సంకీర్తనలో మనము చూసినట్లయితే చాలా ధ్వనుల గురించి ఇక్కడ కీర్తనాకారుడు వివరిస్తాడు. చాలా ధ్వనులు. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు ఆయనను స్తుతించుడి. మొదట మన శబ్దధ్వని ఉండాలి. చాలామంది శబ్దధ్వని లేకుండా వివిధ రకాలైన ధ్వనులు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో వినిపిస్తే లాభం లేదు. ఈ దినము దేవుని యొక్క మీటింగ్స్ పెట్టినప్పుడు ఈ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ చక్కగా వాయించడానికి పిల్లలు వస్తారు. వాళ్ళని చూస్తే చాలా ముద్దుగా ఉంటారు. ఏమండి, నేను ఒక మీటింగ్ అరేంజ్ చేశాం. అక్కడ క్యాషియో వెరీ గుడ్ మ్యాన్, వాళ్ళే వాయిస్తున్నాడు. అతనికి 20 సంవత్సరాలే ఉంటాయి, 20-22 సంవత్సరాలు. సరే, ఆయన మ్యూజికల్ అయిపోయింది, అటు పక్కకి వెళ్ళారు వాళ్ళు. నేను ఎందుకు అప్పుడే అటు స్టేజ్ బ్యాక్ సైడ్ పోయినా, అక్కడ కూర్చొని <laughs> వాళ్ళని చూసి నాకు చాలా బాధ వేసింది. అంటే వాళ్ళు దేవుని స్తుతించడం లేదు, కానీ ఏదో ఇన్స్ట్రుమెంట్స్ వాయడం అదొక ఉద్యోగం అనుకుంటారండి చాలామంది. ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తే డబ్బులు వస్తాయి, వెళ్ళొచ్చు. సరే, డబ్బుల గురించి కాదు, కానీ దేవుని ఆలయానికి వచ్చే బిడ్డలందరూ కూడా దేవుని స్తుతించాలి. ఆయన బలమును బట్టి ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమమును బట్టి ఆయన స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయన స్తుతించుడి. బూరధ్వనితో ఆయన స్తుతించుడి. స్వరమండలముతోనూ సితారాతోనూ ఆయన్ని స్తుతించుడి. తంబురతోనూ నాట్యముతోనూ ఆయన్ని స్తుతించుడి.
తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయన స్తుతించుడి, మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడి, గంభీర ధ్వని గల తాళములతో ఆయన స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. ఏమండి, ఇన్ని ధ్వనులు వినిపిస్తూ ప్రభువును స్తుతించాలి. ఇక్కడ అంటాడు శృంగధ్వనుల నెరుగు జనులు ధన్యులు. ఈ శృంగధ్వని అనే యొక్క అంశాన్ని ఎవరు ఎప్పుడు ఈ శృంగధ్వని వినిపిస్తారు? ఈ శృంగధ్వని వినే జనులు ధన్యులు అని ఎందుకంటారు? పిల్లరా, ఈ మాటను గురించి ప్రభు చిత్తమైతే మరొకసారి మనం సంపూర్ణంగా ధ్యానం చేసుకుందాం. ఎందుకనగా కొంచెం నాకు బలహీనంగా ఉంది కాబట్టి సంపూర్ణంగా ఈ శృంగధ్వని అనగానేమి, ఈ శృంగధ్వని వినే జనులు వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు దేవుని ముఖదర్శనం చేస్తూ వాళ్ళు ప్రయాణం చేస్తారు. హల్లెలూయా. అనగా దేవుని మార్గంలో వాళ్ళు నడుస్తారు. ప్రియులారా, దేవుని మార్గములో వాళ్ళు నడుస్తారు. దేవుని మార్గాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా వదిలిపెట్టరు. దైవ మార్గాన్ని చూస్తూ దేవుని ముఖదర్శనం చేస్తూ దేవుని ముఖకాంతిలో నువ్వు నడవాలి అంటే శృంగధ్వనులు వినే మనసు నీకు ఉండాలి. ఆ శృంగధ్వని నాలెడ్జ్ నీకు కలిగి ఉండాలి. అనేక ధ్వనులు ఉన్నాయి లోకంలో. శృంగధ్వని ఏదో, శృంగధ్వని కానిదేదో నువ్వు విని నీ మైండ్కి ఆ కెపాసిటీ ఉండాలి. అప్పుడు దేవుని ముఖకాంతి చూస్తూ నువ్వు ఆయన మార్గంలో ప్రయాణిస్తావు. ప్రియా దేవుని బిడ్డారా, ఈ దినము ఆ ప్రభు యొక్క శృంగధ్వనులు వింటూ, ఏమండి, ఏ ధ్వని అయినా ఏ విషయమైనా, శృంగధ్వని అన్నా, తంబూరన్నా, బూరధ్వని అన్నా, పంచి వాయిద్యములన్నా, వీణ అన్నా, ఏది పిల్లల గురువు అన్నా, అన్నీ దేవుడు సృష్టించిన సృష్టాలే కదా. అది నువ్వు వినే రకంగా వినాలి.
దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు సంగీతానికి మంచి ప్రియులై ఉంటారు, నేను కాదను. కానీ ఏ సంగీతం వినాలి, ఏ సంగీతాన్ని ఆస్వాదించాలి, ఏ సంగీతంలో మనం నడవాలి, అప్పుడు దేవుని ముఖ కాంతి చూసి ఆయన యందు భయభక్తులు కలిగి మనము జీవించును గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయును గాక. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వీళ్ళందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినవల్ల ఆయన కృపాక్షేమంలో మీ వెంట వచ్చును గాక. కృపా సత్య సంపూర్ణుడైన ఆ ప్రియుడు మిమ్మల్ని నడిపించి బలపరిచి ఆశీర్వదించును గాక. హల్లెలూయా.